మీ పిల్లలు చదివిస్తున్నారు కదండి, మీ పిల్లల్ని ఎందుకు చదివిస్తున్నారండి అని అడిగారు. ఏం చెప్తారు సమాధానం? మీ పిల్లలకి పెళ్లి చేస్తారు కదండి, ఎందుకు పెళ్లి చేస్తారండి అడిగితే ఏం సమాధానం చెప్తారు? ఏంటి మీ పిల్లలకి ఏదో ఆస్తులు సమకూరుస్తారు కదండి, ఎందుకు సమకూరుస్తున్నారండి అని అడగండి ఎవరినైనా. అడిగితే ఏం చెప్తారు? చదువులు ఎందుకు చదివిస్తున్నాడు? ఉద్యోగం కోసం అండి. ఆస్తులు ఎందుకు సమకూరుస్తున్నారు? పెద్దలు బతకాలి కదండి, ఉండాలి కదండి. పెళ్లి ఎందుకు చేస్తారు? వాడికంటూ కుటుంబం ఉండాలి కదండి అని సమాధానం చెప్పేవాళ్ళే కానీ, ఏమండి మా పిల్లల్ని దేవుడు కోసమే చదివిస్తున్నామండి, మా పిల్లలకి దేవుడు కోసమే పెళ్లి చేస్తున్నామండి, మా పిల్లలకి దేవుడి కోసం అన్ని సమకూరుస్తున్నామని అని సమాధానం చెప్పే మనుషులు ఎక్కడైనా మనకు కనపడతారా అండి? సమస్తం అయినప్పుడు మన పిల్లల చదువు కూడా దేవుడికే ఉపయోగపడాలి. ఆ చదువు దేవుడి జ్ఞానానికి, సమాజానికి దేవుడిని పరిచయం చేయడానికి ఉపయోగపడాలి. మనం సంపాదించే డబ్బు దేవునికి ఉపయోగపడాలి. మన పిల్లలకు పెళ్లి చేసిన ఆ కుటుంబం అంతా కూడా కుటుంబానికి శ్రీకారం చుట్టబడిన వివాహం ద్వారా దేవునికే ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపించాలి. ఇట్లాంటి కుటుంబాలు, ఇట్లాంటి భక్తి ఎక్కడుంది మీరు చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా.